ఆమె గతం నా వర్తమానాన్ని కాలుస్తోంది. ఇది ఒక భర్త మనసులో జరుగుతున్న నిశ్శబ్ద యుద్ధం. నేను ఆమెను ప్రేమించాను, కాని ఇప్పుడు ఆమె గతం నన్ను రోజూ చంపుతోంది. నేను ఆమెను మొదట ప్రేమించినప్పుడు ఆమె నాతో అన్నీ నిజంగానే చెప్పింది. తన జీవితంలో ముందు కొన్ని సంబంధాలు ఉన్నాయని, తన గతం గురించి ఏమీ దాచకుండా చెప్పింది. అప్పుడామె నా మొదటి ప్రేమ. ప్రేమలో ఉన్నాను, పిచ్చిగా ప్రేమలో. అందుకే నాకేమీ ఫరక్కాదు అన్నాను. నీ గతం నీది, నీ వర్తమానం నాది అన్నాను. అలా రెండు సంవత్సరాలు మేం ప్రేమించుకున్నాం. చివరకు పెళ్లి కూడా చేసుకున్నాం. పెళ్ళై ఇప్పటికీ ఏడు నెలలే అయ్యింది. బయట చూస్తే అన్నీ బాగానే ఉన్నాయి. ఆమె నన్ను మోసం చెయ్యలేదు, ఎక్స్లతో మాట్లాడదు, నన్ను గౌరవిస్తుంది, ఇంటి బాధ్యతలు చూసుకుంటుంది. కాని సమస్య అక్కడ కాదు. సమస్య నా మనసులో ఉంది. మేము ఏదైనా విషయం మాట్లాడుతున్నప్పుడు ఆమె గతంలో జరిగిన అనుభవాలు అనుకోకుండా ప్రస్తావనకు వస్తాయి. అంతే, నాలోపల ఏదో ఒక్కసారిగా మండిపోతుంది. కోపం, అసహనం ఒక్క క్షణంలోనే చిరాకుగా మారిపోతాను. ఆమె మాత్రం ఏమీ తప్పు చెయ్యనట్టు చూస్తుంది. కొన్నిసార్లు చిన్న చిన్న పొరపాట్లు చేస్తుంది. కాని నిజంగా ఆమె ప్రయత్నిస్తుంది. అయినా నాకు మాత్రం ప్రతి చిన్న విషయం ఎందుకో పెద్దదిగా అనిపిస్తుంది. ఆమె మాట్లాడితే చిరాకు, నవ్వితే అసహ్యం, నిశ్శబ్దంగా ఉంటే నిర్లక్ష్యం. నేను బయటికి ఆమెకేమీ చెప్పట్లేదు. కాని నా లోపల మాత్రం రోజూ ఒక పేలుడు జరుగుతోంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు నాకు తనపై ప్రేమ ఉందో లేదో కూడా నాకే అర్థం కావడం లేదు. కొన్నిసార్లు నేను తప్పుచేశానా పెళ్లి చేసుకుని అని అనిపిస్తుంది. ఆ ఆలోచన వచ్చాక నేనే నన్నే అసహ్యించుకుంటాను. ఎందుకంటే ఆమె నాకేమీ దాచలేదు, నన్ను మోసం చెయ్యలేదు, నిజాయితీగా అన్నీ చెప్పింది. అన్నీ తెలిసే నేను పెళ్లి చేసుకున్నాను. మరి ఇప్పుడు ఆమెను శిక్షించడంలో అర్థమేముంది? ఆమె గతాన్ని మార్చలేను. ఆమె వర్తమానాన్ని మాత్రం నేను నాశనం చేయగలను. అదే భయం. నిజమేంటంటే ఇది ఆమె తప్పు కాదు. ఇది నా అసురక్షత, నా అహం, నా పోలిక భావం. ఎందుకంటే నాకామె జీవితంలో మొదటి వ్యక్తిగా మాత్రమే ఉండాలని నిశ్శబ్ద కోరిక ఉంది. అది జరగలేదు. అందుకే నేను ప్రేమను అనుమానంగా మార్చుకున్నాను.
ఆమె మాత్రం ఇప్పటివరకు ఏమీ తప్పు చెయ్యలేదు. కాని నా కోపం వల్ల ఆమె కూడా నెమ్మదిగా విరిగిపోతోంది. ఇక్కడ అసలు ప్రశ్న ఇది: నేను ఆమెను వదలాలా లేదా నన్నే నేను మార్చుకోవాలా? నిజం చెప్పాలంటే విడిచిపెట్టడం చాలా సులువు. కాని మనలోని లోపాన్ని ఎదుర్కోవడమే నిజమైన పోరాటం. ఆమె గతం నాకే సమస్యగా మారినప్పుడు దానికి పరిష్కారం ఆమె కాదు, నేను. నా ఆలోచనలు నేను మార్చుకోకపోతే ఈ పెళ్లి నాశనమవుతుంది, ఆమెకు ఏ పాపం తెలియకుండానే. ఇది ఒక హెచ్చరికలాంటి కథ. ప్రేమలో ఉండగా నాకేమీ ఫరక్ కాదు అని చెప్పడం చాలా ఈజీ. కాని పెళ్లి తరువాత అది నిజంగా కూడా ఫరక్ కాదా అని మనమే నిరూపించుకోవాలి. ఆమె గతం ఆమెను చెడ్డవాళ్లుగా చెయ్యలేదు. ఆమె నిన్ను ఎంచుకుంది, నీతో జీవించడానికి ఒప్పుకుంది. అదే అసలైన వర్తమానం. నిజంగా ప్రేమ ఉంటే గతాన్ని కాదు, ఇప్పటి నిబద్ధతను చూడు. లేకపోతే ఒక మంచి మనిషిని నీ చేతులతోనే దూరం చేసుకుంటావు. ఇప్పుడు ఈ కథ వింటున్న నీవు ఏదైనా సంబంధంలో ఇలాంటిదే అనుభవిస్తున్నావా? అయితే ఒక్క ప్రశ్న నీకే నీవు వేసుకో: నేను ఆమెను శిక్షిస్తున్నానా లేదా నా భయాన్ని? నీ సమాధానం నీ పెళ్లి గమ్యం నిర్ణయిస్తుంది.